ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. తండ్రి లేని వారి ఎడల వాత్సల్యత చూపువాడవు నీవే కదా. హోషేయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనము. కేవలం ప్రభువుపైనే ఆధారపడి మిగతా నమ్మకాలను ప్రక్కన పెట్టివేసేందుకు తగిన గొప్ప కారణం పై వాగ్దానంలో ఉంది. కన్న తల్లిదండ్రుల చేత ఒక పసిబిడ్డ విడిచిపెట్టబడినప్పుడు ఆ బిడ్డ బాధ్యతను దేవుడే తీసుకొని సంరక్షిస్తాడు. ఆ విధంగానే ఒక వ్యక్తి తన ఆధారాలన్నీ పోగొట్టుకున్నప్పుడు అతడు సజీవుడైన దేవుని మీద ఆధారపడి తన అవసరాలన్నీ తీర్చుకోవచ్చు. దేవుడే తమ తండ్రి అనుకుంటారు అనాథలు. కాబట్టి దేవుడే వారి అవసరాలు తీరుస్తాడు. నేను ఈ విషయంలో బలంగా సాక్ష్యం చెప్పగలను. దేవుని మీద మనం ఆధారపడితే సమస్తం ఆయన చేతి నుండే పొందగలం. అదృశ్యుడైన, నిత్యుడైన, సజీవుడైన దేవుని మీద ఆధారపడడం కంటే గొప్ప ఆశ్రయం వేరేది ఏమీ లేదు. కొంతమందికి తల్లిదండ్రులున్నప్పటికీ లేనట్టే. దేవుణ్ణే తమ నిజమైన తండ్రిగా కలిగిన అలాంటి అనాథలు నిజమైన ధనవంతులు. అన్నీ కలిగి అందరూ ఉండి దేవుణ్ణి గాని కలిగి లేకపోతే అంతా శూన్యమే. దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తికి ఈ లోకంలో ఎవరూ లేకపోయినా, ఏదీ లేకపోయినా ఫర్వాలేదు. కుటుంబ సభ్యులను పోగొట్టుకోవడమే బాధాకరమే. అయినప్పటికీ కృపామయుడైన ప్రభువు మనకున్నంత కాలం మనం అనాథలం కాము. ఈరోజు తండ్రి లేని బిడ్డలు ఈ కృపావాక్యాలను ఆధారంగా చేసుకొని బలం తెచ్చుకోవాలి. ఆ విధంగానే ఈ లోక సంబంధమైన ఆధారాలు పోగొట్టుకున్న వారంతా ఆ పనే చేయాలి. ప్రభువా, నేనెంతగా అవసరతలో ఉన్నానో, నేనెంతగా నిస్సహాయ స్థితిలో ఉన్నానో అంతే నమ్మకంతోనే నీ ప్రేమగల హృదయంపై ఆధారపడుతున్నాను.